సామ్రాజ్యం తెలుగు ప్రజల షాపింగ్ ప్రిపెన్స్ వారాహి వారా హిసిట్స్ ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభ సైనికులారా హరోం హరోం హరారా రండి అంటునమా జనసేనాని డెప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వేదికపైకి సాధనంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం వారితో పాటు చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కె విజయానంద్ గారు గుంటూరు శాసన సభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాన్య మంత్రివర్యులు ఎంపీ మినిస్టర్ స్టేట్ ఆర్ డి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పయ్యావుల కేశవ్ గారు వారిని వేదిక మీదకి సాధారంగా ఆహ్వానిస్తూ తీసుకువస్తూ ఉన్నారు కదలండి వేదికపైకి వస్తున్నారు చైతన్య సారథలు ఈ నాయకత్వంలో ఈ జంట కొన్ని అద్భుతాలు చేయబోతోంది ఈ ముఖ్యమంత్రి ఈ ఉప ముఖ్యమంత్రి కలిసి చేయబోతున్నటువంటి సుసాధ్యం ఏమిటో మనం చూద్దాం ఐదు సంవత్సరాల్లో జీరో పావర్టీ అనే కలని మనం నిజం చేసుకుందాం మాన్యం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆనరబుల్ డెప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం సుస్వాగతం ఇన్వైటింగ్ ఆల్ ది అదర్ డిగ్నటరీస్ ఆన్ టు ది స్టేజ్ చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ విజయానంద్ గారు గుంటూరు శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు ఆనరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అండ్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఆర్ అండ్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు శ్రీ పయ్యావుల కేశవ్ గారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ వారందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం ముందుగా జ్యోతి ప్రజ్వలన తోటి ఈనాటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం జ్యోతి ప్రజ్వలన ఉగాది పండుగ నాడు కొత్త ఆశలు కొత్త ఆస్పిరేషన్స్ కొత్త డ్రీమ్స్ ఎన్నిటికో నాంది పలుకుతున్నాం సరికొత్త బాటలకి పునాది వేస్తున్నాం ధన్యవాదాలు జ్యోతి ప్రజ్వలన చేసి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు అయితే అందరినీ ఇప్పుడు మనం జీరో పావర్టీ పి ఫోర్ లోగోని ఆవిష్కరించబోతున్నాం వేదిక మీద ఉన్న అతిథుల చేతులుగా ఈ లోగోని మనం ఆవిష్కరిస్తాం అన్ రాపింగ్ అండ్ అన్వేలింగ్ ఆఫ్ ది లోగో వేదికపై ఉన్నటువంటి అతిథులందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం వేదికపైకి మా మార్గదర్శులు విచ్చేశారు వారిని కూడా ఒక క్లుప్తమైన పరిచయం మరి కాసేపట్లో చేస్తాను వేదికపైకి విచ్చేసిన మార్గదర్శులకి స్వాగతం శ్రీ పివి కృష్ణారెడ్డి గారు మేఘా ఇంజనీరింగ్ ఫౌండర్ ఎండి వారితో పాటు శ్రీ సజ్జన్ కుమార్ గోయంక గారు ఉన్నారు నమస్కారం సార్ అండ్ అనిల్ గారు ఉన్నారు గ్రీన్ కోర్ నుంచి మరి కాసేపట్లో మీ అందరి పరిచయాలు మళ్ళీ ఇస్తాను సార్ బట్ వేదిక మీదకి స్వాగతం సార్ స్వాగతం లోగోని లాంచ్ చేసుకుందా అన్ ర్యాపింగ్ ఆఫ్ ది లోగో పీ ఫోర్ జీరో పావర్టీ లోగో మీ అందరి ముందు ఆవిష్కారం కాబోతోంది రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం పది సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు అందులో మొట్టమొదటిది జీరో పావర్టీ మీ ముందుకు వచ్చింది జీరో పావర్టీ పీ ఫోర్ లోగో పబ్లిక్ ప్రైవేట్ అండ్ పీపుల్ పార్ట్నర్షిప్ మరి ఇప్పుడు ఒక పోర్టల్ గురించి ఇందాక నేను మీ అందరికీ వర్ణించి చెప్పాను ఆ పోర్టల్లో మార్గదర్శి తాను ఏం చేయాలి ఎలాంటి సహాయం చేయాలి అని ఎంచుకోవచ్చు బంగారు కుటుంబంగా నేను బంగారు కళల్ని కంటున్నా నా కుటుంబాన్ని నేను బెటర్ చేసుకోవాలనుకుంటున్నానే పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం కూడా అప్లోడ్ చేసుకోవచ్చు దీనికి మన ప్రభుత్వం ఫెసిలిటేట్ చేసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందిస్తుంది ఈ పోర్టల్ని ఇప్పుడు మాన్య ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేస్తారు పి ఫోర్ పోర్టల్ లాంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాను పీ ఫోర్ పోర్టల్ కేవలం ఒకరికి ఇద్దరికి లేదా మన వేదిక మీద ఉన్నటువంటి మా మార్గదర్శులు చాలా పెద్ద పెద్దవాళ్ళు అటువంటి అంత స్థాయిలో ఉన్నటువంటి మార్గదర్శులు మాత్రమేనా అంటే కాదు మీరు మీలో ఉన్న ఎందరో చేయూతను అందించవచ్చు సమాజంలో మెట్లు ఎక్కి పైకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పీ ఫోర్ పోర్టల్ని ఉపయోగించుకోవచ్చు మరికొంతమందికి చేయూతనివ్వచ్చు అనేది ఈ పోర్టల్ యొక్క లక్ష్యం మరి మార్గదర్శులు ఎలాగూ వేదిక మీదకి విచ్చేశారు కాబట్టి బంగారు కుటుంబాన్ని కూడా వేదికపైకి ఈ రోజు పిలవబోతున్నాను ఈ రోజు మేము ఎంపిక చేసిన రెండు బంగారు కుటుంబాలని మీ ముందుకు పిలుస్తున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి